దండోరా ఈవెంట్లో నీట్గా తయారొచ్చిన స్రవంతిని శివాజీ గారు మెచ్చుకుంటూ హీరోయిన్లందరికీ కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు. మీరు బయటకు వచ్చేటప్పుడు, ఈవెంట్లోకి వచ్చేటప్పుడు మంచి డ్రెస్సులు వేసుకోండి, డ్రెస్సుకు కూడా ఒక లిమిట్ ఉంటుంది, పూర్తిగా కనబడేటట్లు వేసుకోవద్దని చెప్పి చెప్పారు. అయితే ఆయన చెప్పిన విధానం కరెక్ట్ అయినప్పటికీ ఆయన వాడిన వర్డ్స్లో కొన్ని తప్పు దొరలడం వల్ల కొంతమంది తప్పుపట్టారు. అయితే దానికి కూడా శివాజీ గారు మళ్ళీ సారీ చెప్పుకున్నారు. అయితే హీరోయిన్ల డ్రెస్సింగ్ గురించి మాట్లాడడానికి గల కారణాన్ని కూడా చెప్పారు. రాజాసాబ్ హీరోయిన్ అయిన నిధి అగర్వాల్ ఒక ఈవెంట్లో తన డ్రెస్ కారణంగా వచ్చిన జనాల మూలంగా చాలా ఇబ్బంది పడ్డారు, అందుకే అలా చెప్పానని కూడా చెప్పారు. ఇదంతా ఒక ఎత్తు అయితే శివాజీపై ఆర్జీవీ ఫైర్ అయ్యారు. అసలు ఆర్జీవీ అమ్మాయిలతో ప్రవర్తించే తీరు అందరికీ తెలిసిందే. అసలు ఇలాంటి వాళ్ళ వల్లే కదా మంచి టాలెంట్, యాక్టింగు అన్నీ ఉన్నప్పటికీ కూడా డ్రెస్సింగ్ సెన్సు ఈ విధంగా వేస్తేనే ఛాన్సులు వస్తాయన్న ఉద్దేశంతో ఈ విధంగా తయారవుతున్న వారు కొంతమంది. అందుకే అమ్మాయిలను ఈ విధంగా చూడాలనుకుంటున్న ఆర్జీవీ బట్టలను శుభ్రంగా వేసుకోమన్న శివాజీపై ఫైర్ అయ్యాడు. అయితే ఇటువంటి వాళ్ళే కొంతమంది సెలబ్రిటీలకి నచ్చుతున్నారు. అయితే శివాజీ వాడిన వర్డ్స్ తప్పని ఇప్పుడు తప్పుపడుతున్నారు కదా, ఆ మాటలు ఇంతకుముందు చాలా నెలల క్రితమే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. చాలామంది ఆ వర్డ్స్ని ఉపయోగించి రీల్స్ కూడా చేశారు. మరి అప్పుడేమయ్యారు ఈ సెలబ్రిటీలంతా? అంతెందుకు, మొన్నటికి మొన్న వచ్చిన చికిరి చికిరి సాంగ్లో కూడా ఈ వర్డ్ని యూజ్ చేయడం జరిగింది. మరి అప్పుడు ఎవరు ఎందుకు మాట్లాడలేదో అర్థం కావట్లేదు. ఫస్ట్లో స్రవంతి కూడా చక్కగా తయారైన అమ్మాయి. అయితే ఛాన్సుల కోసం ఈ విధంగా తయారవడం మొదలెట్టింది. అయితే సినిమాల్లోనూ ఈ విధంగా యాక్ట్ చేయొద్దని శివాజీ గారు ఏం చెప్పలేదే. ఈవెంట్లకు వచ్చేటప్పుడు, బయటకు వచ్చేటప్పుడు కొంచెం శుభ్రంగా రమ్మని చెప్పారు. దీన్ని పెద్ద ఇష్యూ చేసి చాలామంది చాలా రచ్చ చేస్తున్నారు. ఆడవాళ్ళకి స్వేచ్ఛ లేదా, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఉండనివ్వరా అంటూ రకరకాలు మాట్లాడుతున్నారు. అయితే కొంతమంది ఇలా ఉన్నప్పటికీ చాలామంది శివాజీకి అయితే సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఆయన ఉద్దేశం కరెక్టే, కానీ ఆయన కోపంతో కొన్ని మాటలు దొర్లారంతే అంటూ సపోర్ట్ వస్తున్నారు. మీలో ఎంతమంది శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.